ఎస్సీ వర్గీకరణతో మాదిగ జాతి బిడ్డల విద్య, ఉద్యోగ, రాజకీయ ఎదుగుదల ఉంటుందని మాదిగ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర నాయకులు గౌతమ్ మాదిగ చెప్పారు. nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని అరుంధతీయ వాడలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో MRPS నాయకులు కేక్ కట్ చేసి పంచుకొని తమ సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ సంవత్సరాల పోరాటానికి ఫలితం దక్కిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో MRPS జిల్లా కార్యదర్శి పల్లాల కృష్ణయ్య, నాయకులు దర్శిగుంట సంజీవయ్య, మురారి కృష్ణ, శశి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. అందుబాటులో ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు చేసిపోయినటువంటి మాదిగ దండోరా నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అదే క్రమంలో మా 30 సంవత్సరాల ఉద్యమాన్ని అనునిత్యం గమనిస్తూ మేము చేసేటటువంటి నిర్బంధాలు, పోరాటాలని నా మీడియా సోదరులు ఈరోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ గెలిచే స్థాయికి తీసుకుపోయారంటే మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.